అసలు అతను ఆ తర్వాత అంటే నావన్నీ అన్నీ కొంచెం జ్ఞాపకం చేసుకుంటుండాలి.
అదే. అవును.
నాకు చాలా వయసు అయిపోయింది కదా.
అవును. అవునండి.
ఒక మంచితనం అంటే నాకేమి రాయడాలు గీయడాలు అవేం రావు, చదువు రాదు.
<chuckles>
చదువుతాను అనుకోండి కానీ పెద్ద ఏం లే.
కానీ మీరు చదువుతో సంబంధం ఏముందండి?
పాట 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 చిన్నప్పటి నుంచి పాటలో ఉండడం నుంచి ఈ సినిమా పాటలు పాడుకోవడం, లతా మంగేష్కర్ పాటలు పాడుకోవడం, ఇదే.
అదే.
ఎప్పుడు ఏడుకొండలవా ఏడుకొండల స్వామి అని పాడారు లీలగారు. రామారావు గారికే జోలపాట ఏదో అనుకుంటారు అదే.
అవును. <laughs>
ఆ పాట నాకు చాలా ఇష్టం, అదే పాడేదాన్ని.
ఆహా!
అది అలాగా నేను వెలుగులోకి వచ్చాను. తర్వాత మద్రాసు వచ్చి అదంతా మీకు తెలుసు.
మీకు చిన్న వయసు అనుకుంటా కదా! అప్పుడు 1950స్‌లో వచ్చారా మీరు?
అవునండి, 51లో వచ్చేసాను.
51ఆ? 50 అయింది. ఆయన కూడా అంతే కెరీరు. రామారావు గారి కెరీర్ కూడా అదే టైంలోనే స్టార్ట్ అయింది. ఇప్పుడు 'మనదేశం' సినిమా కృష్ణవేణి గారిది 'మనదేశం', 'పల్లెటూరి పిల్ల', ఆ తర్వాత నాగిరెడ్డి గారి సినిమాలో 'పాతాళ భైరవితో' ఆయన కెరీరు స్టార్డమ్ వచ్చింది.
కానీ నాకు చాలా ఇంప్రూవ్మెంట్ ఇచ్చారండి వాళ్ళిద్దరూ, నాగేశ్వరరావు గారు, రామారావు గారు. ఒకసారి అదే బస్సులు అరేంజ్ చేశారండి, అందరినీ ఎక్కమన్నారు, నన్ను కూడా ఎక్కమన్నారు. మా ఆయన్ని వెనక బస్సులో ఎక్కమన్నారు.
<chuckles>
నాకు బ్రేక్ పడిపోయింది. అయ్యా నేను కూడా ఆ బస్సులో ఎక్కుతాను, రండి మరేం పర్వాలేదు అని మా ఆయన కూడా నా పక్కన కూర్చోబెట్టి వాళ్ళందరితో స్టార్స్తో సహా.
హుహు.
అంటే హీరోయిన్స్ వస్తారు, వాళ్ళ తాలూకా వాళ్ళు ఎవరో ఉంటారు కదా, వాళ్ళందరినీ అందులో ఎక్కిస్తారు.
అవును.
న్యాయమే అది చాలా న్యాయం ఆయన చేసేవన్నీ.
అవును. హ్మ్.
అది నన్ను కూడా అట్లాగే ఎక్కమంటే నేను ఎక్కలేదు, ఇక్కడే ఎక్కాలని, ఇక్కడో అక్కడో ఎక్కడో ఎక్కుతానండి, నాకు అలాంటిది ఏం బాధ్యత.
హుహు. అదే.